తన తల్లి తండ్రి చనిపోయినట్టుగా వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రులు చనిపోయినారు, తన అన్న తనను దత్తత తీసుకుని పెంచుతున్నాడు. కానీ వారు కొంత పేదరికంతో, కొంత బాధలతో, కొన్ని సమస్యలతో, తల్లిదండ్రులు లేకుండా, ఇంటికి పెద్దవారు లేకుండా వాళ్ళు ఆ విధంగా శ్రమలో సమస్యలు ఉన్నప్పుడు దేవుడు ఏం చేసినాడంటే మొర్దెకైని ఎస్తేరును చేరదీసినాడు. హల్లెలూయా. దేవుడు మనకు ఏవేవి శ్రేష్టమైనవి దూరమైనా మనల్ని చేరదీసే దేవుడుగా ఉన్నాడు. మనల్ని పాపం అనే దేవుడుగా ఉన్నాడు. మన యందు జాలిపడే దేవుడుగా ఉన్నాడు. కనికరం చూపించే దేవుడుగా ఉన్నాడు. ఎస్తేరు విషయంలో కూడా ఎలాంటి జాలి దేవుడు కలిగి ఉన్నాడు అని అంటే ఆమెను ఒక గొప్ప స్థాయిలో దేవుడు నిలబెట్టాలనుకున్నాడు. ఎస్తేరు ఎప్పుడూ ఊహించి ఉండదు, తల్లిదండ్రుల చేత నేను తల్లిదండ్రులకు నేను దూరం అయిపోయినాను, నేను ఒక రాణిని అవుతాను, నేను ఒక దేశానికి తల్లిని అవుతాను అని ఎప్పుడు ఆమె ఊహించి ఉండకపోవచ్చు. అయితే అలాంటి అన్య దేశంలో వాళ్ళు చెరదీసుకొని పోబడిన దేశంలో దేవుని హత్తుకొని ఉన్నందుకు శ్రేష్టమైనవి, ఇష్టమైనవి, ప్రియమైనవి, కావాల్సినవి, తను కోరుకున్నవి దూరమైనప్పటికీ తనను దేవుడు చేరదీసి ఏం చేసినాడంటే అంతకంటే గొప్ప స్థాయిని ఆమెకు దయచేసినాడని ఎన్నో మార్లు మనం విన్నాం కదా. నిజంగా ఎస్తేరు నిలబడిన స్థాయి చాలా గొప్పది. ఒక అనాథగా ఉండవలసిన ఒక ఆడపిల్ల, అనాథగా ఎదుగుతున్నటువంటి ఒక యవనస్తురాలు దేవుని చేతిలోకి వెళ్ళిన తర్వాత దేవుడు చేరదీసి ఎలా చేసినాడంటే ఒక దేశానికి ఒక తల్లిగా, దేశానికి ఒక ఆధారంగా, దేశానికి ఒక దీవెనగా, యూదా ప్రజలకు ఒక దిక్కుగా, ఒక క్షేమముగా, ఒక భద్రతగా ఆమెను దేవుడు అనుగ్రహించడం జరిగింది. ఎస్తేరు వలె తల్లిదండ్రులను కోల్పోకపోయినా మనం ఏం కోల్పోయి దుఃఖంలో ఉన్నామో, ఏ మనకి ఇష్టమైంది ఆర్థిక పరిస్థితి, ఇప్పటిదాకా చెప్పుకున్నట్టు ఆరోగ్య పరిస్థితి, ఇంకా ఏ రకమైన శ్రేష్టమైనవి మనం కోల్పోయి, ఎవరిని కోల్పోయి దుఃఖంలో ఉన్నామో ఆ పరిస్థితులలో మనం ఎస్తేరు వలె, మొర్దెకై వలె దేవుని వైపు తిరిగినట్లయితే మనము అనేక మందికి ఆధారం అగునట్లుగా, అనేక మందికి దీవెన అగునట్లుగా, అనేక మందికి పోషణ అవునట్లుగా, అనేక మందికి భద్రత క్షేమం కలుగునట్లుగా దేవుడు మనల్ని నిలబెట్టుటకు ఆయన సమర్థుడు గనక ధైర్యం తెచ్చుకుందాం. ఈరోజు ఎస్తేరును గొప్ప చేసిన దేవుడు మనల్ని కూడా గొప్ప చేయునుగాక. ఎస్తేరును చేరదీసిన దేవుడు మనల్ని చేరదీయునుగాక. ఎస్తేరును హెచ్చించిన దేవుడు మనల్ని హెచ్చించునుగాక. ఎస్తేరును అనేక మందికి పోషణగా నియమించిన దేవుడు మనల్ని ఆ విధంగా నియమించునుగాక.